గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీల అమ్మాయిల హాస్టల్లో రహస్య కెమెరాలు పెట్టి చిత్రీకరించి బయట డార్క్ సైట్లకు అమ్ముకున్నారు అని చెప్పి అంత తీవ్రంగా వాళ్ళు క్యాండిల్స్ పెట్టుకొని రాత్రి నుంచి తెల్లవారుజామున వరకు పాపం అంత నిరసనలు చేస్తూ ఉంటే వాళ్ళకి న్యాయం చేయాల్సిన చోట కాలేజీ మేనేజ్మెంట్ మా కాలేజీ పరువు పోతుంది, కాలేజీకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఉల్టా ఈ అమ్మాయిల్ని బెదిరిస్తున్నారట. మీరు కనుక ఇష్యూ చేస్తే మీ మీద రివర్స్ కేసులు పెడతాము అని. ఆ వారేవా షబాష్, అల్టిమేట్ ఏమంటారు వార్నింగ్ ఇది మాత్రం. అవును, వాళ్ళ కాలేజీ వాళ్ళే చెబుతున్నారు, అమ్మాయిలే.
వారం నుంచి వారం పది రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న ఐదు గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటున్నారు. ఏంటి రాత్రి రాత్రికి ఎలా మూసేస్తారు ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న వన్ మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు? అమ్మాయి రాత్రి పిలిపించండి, వాళ్ళు పిలిచి మా ముందే చూపించండి. మమ్మల్ని కేసు తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారండి. ఎలా పెడతారు మా మీద కేసు? మేము ఏం చేసాం మా మీద పెడతారు?
వారం నుంచి చెబుతున్నాము మేనేజ్మెంట్ ఏం చర్యలు తీసుకోవాలా, ఏం చర్యలు తీసుకోవాలా. మేము రాత్రి తెల్లవారుజామున మాత్రం ఇట్లా చేసేసరికి అప్పుడే ఏం లేదు ఏం లేదు అంటున్నారు పోలీసులు. ఏం తెలిసారు అప్పుడే ఏం లేదని. ఉల్టా మేము కనుక ఇట్లా ఆపకపోతే మా మీద రివర్స్ కేసులు పెడతాము అని చెప్పి బెదిరిస్తున్నారు. మేము ఏం చేశామని చెప్పి రివర్స్ కేసులు పెడతారు. న్యాయం చేయండి అని చెప్పి అడిగినందుక, ఈ దుర్మార్గాన్ని ఆపండి అని చెప్పి అడిగినందుక అంటున్నారు. నిజమే కదా, రివర్స్ కేసులు ఎందుకు పెడతారు? రివర్స్ కేసులు పెట్టడం ఏంటి నాకు తెలియక అడుగుతాను. ఏం అధికారం ఉంది కదా, పోలీసులు ఉన్నారు కదా, వ్యవస్థలు ఉన్నాయి కదా, ఏం బుద్ధి పడితే ఆ విధంగా బెదిరించుకుంటూ పోతే ఇంకెందుకురా బాబు ప్రజాస్వామ్యం, ఇంకెందుకు ఈ వ్యవస్థలు? బెదిరించుకుంటూ పోతారా? న్యాయం చేయమని చెప్పి అడిగితే ఎన్ని ఎన్ని పదుల వందల అమ్మాయిల వీడియోలు అట్లా పోయాయో. ఏం కావాలా తల్లిదండ్రులు? అమ్మాయిలు ఏం కావాలి? ఏ పనికి మాలను చేతుకుపోయినాయో, వాడు ఇంకెంత బెదిరిస్తాడో, ఎంతమందిని బెదిరించాడో. ఎవరన్నా కనుక ఇంకా ఈ అమ్మాయిలు ఏమైనా తీవ్రమైన చర్య తీసుకుంటే అవి తట్టుకోలేక నాన్ సెన్స్ అయిపోయి ఇంకా ఫుల్ సర్క్యులేట్ అవుతున్నాయి. ఇద్దరు వాడు అవి దరిద్రం చేసిన ఫైనల్ ఇయర్ అమ్మాయి ఫైనల్ ఇయర్ అబ్బాయి ఇద్దరు ప్రకాశం జిల్లా వాళ్ళేనట. అబ్బాయి వాళ్ళ నాయనేమో టీడీపీలో తిరుగుతాడంట, అమ్మాయి వాళ్ళ నాయనేమో జనసేనలో తిరుగుతాడంట. పొత్తు ధర్మం బాగా పాటించారా? ఇది ఎంతవరకు నిజమో కానీ ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. పొత్తు ఇదైతే పొత్తు ధర్మం పాటించినట్లే గట్టిగానే. సరే, పుట్టగోసులు రాజకీయాలతో ఏముందిలే ఇక్కడ. ఏ వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి ఏమని చెప్పింటారా? నో నో, అట్లా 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 అట్లాంటివి ఏమీ ఉండవు. ఏ తల్లిదండ్రులు ఇట్లా చెప్తారని చెప్పి మనం రవ్వంతా కూడా అనుకునే ఆస్కారం లేదు. ఇక్కడ అమ్మాయి ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళని నిందించాల్సిన అవసరం అయితే వంద పర్సెంట్ లేదు. రాజకీయాల్లో నిజంగా తిరిగితే తిరగనియండి, దానికి రాజకీయ పార్టీలకి ఏం సంబంధం? ఎవడో సాయంత్రం కూర్చునే జోకర్ గాళ్ళు అయితే అట్లా ముడి పెడతారేమో. సాయంత్రం కూర్చునే జోకర్ గాళ్ళు ఉంటారు, అటువంటి జోకర్ గాళ్ళు అయితే ప్రతి దానికి రాజకీయానికి ముడి పెడతారేమో. వాడు ఏ పార్టీ అన్నా కానీ ఈ ఈ పెద్ద పనికి మాలిన పని చేసినోడు, లేకుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఏ పార్టీ అయినా కానీ it doesn't matter. రాజకీయ పార్టీ అనేది సంబంధమే ఉంది ఇక్కడ.
అమ్మాయిలకు న్యాయం చేయండి. ఏంటి ఇది పద్ధతి? దీన్ని మూసేయాలని చెప్పి చూడడం ఏంటి? బెదిరించడం ఏంటి? చదువుకునే హాస్టళ్ళల్లో కూడా వాళ్ళకి రక్షణ లేకపోతే ఏంటండి బాబు? థ.